ప్రముఖ టీవీ ఛానల్ జీ తెలుగులో ప్రసారం అవుతున్న సీరియల్ త్రిణి. ఈ సీరియల్లో నటిస్తున్న ప్రముఖ నటి ఇక లేరు. వివరాల్లోకి వెళ్తే తిలోత్తమ అనే నెగిటివ్ క్యారెక్టర్ నటిస్తున్న pavithra jayaram ఈ రోజు కన్నుమూశారు. సీరియల్ షూటింగ్ కంప్లీట్ చేసుకుని కారులో ఇంటికి వస్తున్న కార్ యాక్సిడెంట్ అవడంతో మనందరికీ దూరం అయిపోయారు. pavithra jayaram Tilottama అనే నెగిటివ్ క్యారెక్టర్లో నటిస్తున్నారు. pavithra jayaram ఇక లేరని వార్త విన్న బుల్లితెర ఆడియన్స్ చాలా మంది బాధపడుతున్నారు. pavithra jayaram మొదటి కన్నడ సీరియల్లో నటించారు. ఆ తర్వాత తెలుగులో మొదటిగా నిన్నే పెళ్లాడతా అనే సీరియల్లో కూడా నటించారు. తర్వాత స్వర్ణపాలెన్, త్రిని కోడలు ఇలా ఎన్నో కొన్ని సీరియళ్ళు కూడా నటించారు. pavithra jayaramకి ఒక పాప, బాబు కూడా ఉన్నారు. ఇంత సడన్ గా చిన్న వయసులో అందరికీ దూరం అవ్వడం బాధాకరం. ఈమె నటించే రోల్స్ కి చాలా మంది బుల్లితెర ఆడియన్స్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. నెగిటివ్ రోల్స్ లో అద్భుతంగా నటించింది. ఈమె దాదాపు తెలుగు సీరియల్లో అన్నిట్లో కూడా నెగిటివ్ క్యారెక్టర్లో నటించారు. పవిత్ర గారి ఆత్మకి శాంతి కలగాలని, ఈ టైంలో తమ భర్తకి తమ పిల్లలకి ఆ దేవుడు తోడుండాలని మనందరం కోరుకుందాం.